Hello guys, Netra ఛానల్కు స్వాగతం. మనము కాంగ్రెస్ గవర్నమెంటు ఏర్పడినప్పుడు Praja palana లో ఇచ్చిన, అప్పుడు మనం Praja palana లో చేసుకున్న దరఖాస్తులో అందులో రేషన్ కార్డు గురించి ఎటువంటి ఆప్షన్ అనేది లేదు. కానీ మనము రేషన్ కార్డు కావాలని మన పేరును మాత్రమే రాసి ఇవ్వడం అంటూ జరిగింది. కానీ అప్పటికి ఉన్న పరిస్థితులు ఇప్పుడు ఉన్న పరిస్థితులు మారినాయి కనుక అప్పుడు ఏంటి అంటే ఎంతోమంది రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నారు. చాలా రోజుల నుండి చాలామందికి రేషన్ కార్డు కావాలని, చాలామందికి రేషన్ కార్డు రాక కొన్ని ఏండ్ల నుంచి చూస్తున్నారు. వాళ్ళందరికీ సమయము రానే వచ్చింది. కొత్త కార్డులు ఈ అక్టోబర్ నెలలో అందించబడుతుంది. అయితే గతంలో ఉన్న విధంగా కాకుండా స్మార్ట్ కార్డు రూపంలో ఈ రేషన్ కార్డులు రాబోతున్నాయి. కానీ గతంలో ఎలా ఉండేటే ఆరోగ్యశ్రీ కార్డుకును రేషన్ కార్డుకు లింక్ అనేది ఉండేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కాస్త వేరే వేరుగా అవడం అంటూ జరిగింది. రేషన్ కార్డు రేషన్ కార్డే, ఆరోగ్యశ్రీ కార్డు ఆరోగ్యశ్రీ కార్డే. దీనికి దానికి ఎటువంటి సంబంధం లేకుండా, దానికి దీనికి లింకు లేకుండా వేరు వేరుగా ఆరోగ్యశ్రీ కార్డును ఇవ్వడం అంటూ జరుగుతుంది, ఇటు రేషన్ కార్డును ఇవ్వడం అంటూ జరుగుతుంది. స్మార్ట్ కార్డు రూపంలో రేషన్ కార్డును, ఆరోగ్యశ్రీ కార్డును ఆరోగ్యశ్రీ కార్డు రూపంలో ఇవ్వడం అంటూ జరుగుతుంది. ఆ ఆరోగ్యశ్రీ కార్డు మీద కేంద్ర ప్రభుత్వము కూడా ఖర్చును అనేది భరించనున్నది. అయితే ఇప్పుడు మనం దరఖాస్తు చేసుకున్నాము కదా, అది కాస్త ఇప్పుడు బుట్టదాఖలే విధంగానే కనబడుతుంది. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారంగా ఈ ఆదాయ ధృవీకరణ ఇవన్నీ కొత్తగా ఉన్న కారణంగా మనం మళ్ళీ దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అనేది కానున్నది. ఈ రేషన్ కార్డు గురించి మళ్ళా కొత్తగా దరఖాస్తు ఖచ్చితంగా చేసుకోవాలనే అనుకోవచ్చు. ఎందుకంటే పాతగా చేసుకున్న దరఖాస్తులన్నీ చెల్లుబాటు కావనే విషయము అందరూ గ్రహించండి. ఇప్పుడు కొత్తగా మనము నివాస ధృవీకరణ, ఆదాయ ధృవీకరణ, అలాగే ఆధార్ కార్డు ధృవీకరణ చేసుకొని కొత్తగా ఇవన్నీ జత చేసి కొత్తగా ఫోటో, పాస్పోర్ట్ సైజ్ ఫోటో తోటి దరఖాస్తు కొత్తగా ఇవ్వాల్సి ఉంటుంది. అందరూ గ్రహించుకోండి. ఇది ఇంతే విషయము, అందరికీ తెలియాలని నేను ఈ వీడియో చేయడం అంటూ జరిగింది. Okay, thank you.